ఆయన గురి సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. దావీదు గురి ఎట్లా ఉంది? దేవుని మీద, దేవుని యందు, యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. కాబట్టి మరి ఆ రీతిగా మన జీవితంలో కూడా మరి మనము దేవుని యందే మన గురి ఉండాలా, దేవుని యందే మనకు గురి ఉండాలి. కాబట్టి దావీదుకు ఎందుకంటే దేవుని యందు గురి అంటే తన జీవితంలో ఎక్కడో గొర్రెలు కాసుకునేవాడు, తన జీవితంలో ఎక్కడో బెత్లెహేములో ఉండేవాడు, గొర్రెల్ని వెంబడించేవాడు, గొర్రెల దొడ్లో పండుకునేవాడు. ఒక సాధారణమైన జీవితం, సాధారణమైన మామూలు ఒక గ్రామానికి చెందిన జీవితం. గొర్రెలు కాసుకునేవాడు, గొర్రెల గొర్రెల్ని వెంబడించేవాడు, గొర్రెల దొడ్లో పండుకునేవాడు, అది అతని జీవితం. అయితే దేవుడు అతనికి ఇచ్చిన ఘనత ఏంటంటే ఇజ్రాయేల్ ప్రజల్ని పరిపాలించడానికి ఏర్పాటు చేసుకున్నాడు. దాని కొరకు ఎవరిని తృణీకరించాలో వారిని తృణీకరించినాడు, ఎవరిని అడ్డం లేకుండా చేయాలో వారిని అడ్డం లేకుండా తీసేసినాడు, ఎవరిని ఎవరిని తీసేయాలో తీసేసినాడు, ఎవరిని మరి ఇతన్ని నిలపడానికి మరి దేవుడు మార్గము సరళం చేసుకొచ్చినాడు, అంత గొప్ప మేలు చేసుకొచ్చినాడు. అలాంటి సాధారణమైన గొర్రెలు కాచుకునే వ్యక్తిని ఒక రాజుగా చేస్తే రాజుగా చేసినాడు. కనుక దేవుని కొరకు దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు బహుగా ప్రయాసపడాలి, దేవుని చిత్తం నెరవేర్చాలి, దేవుని చిత్తం నెరవేర్చాలి, దేవుని ఇష్టానుసారంగా సారుగా ఉండాలి, దేవుని చిత్తానుసారంగా ఉండాలి, దేవుని సంకల్పం చేయాలి, దేవుని ఉద్దేశాలు నెరవేరాలి నెరవేర్చాలి. ఎందుకంటే నా కొరకు దేవుడు గొప్ప కార్యం చేసినాడు అని తన జీవితంలో తలంచుకున్నాడు. దేవుడు నా గొప్ప మేలు చేసినాడు. నేను పాపం చేసినప్పుడు ఏం చేసినాడు దేవుడు? ఆ పాపాన్ని బట్టి మరణానికి అప్పగించలేదు, ఆ పాపాన్ని క్షమించినాడు, ఆ పాపాన్ని పరిహారం చేసినాడు. సౌలు పాపం చేస్తే తన కుమారులు పాపం చేసి సౌలు సౌలు కుటుంబాన్ని ఒక దినమందు యుద్ధమందు దేవుడు వారు లేకుండా చేస్తూ వచ్చినాడు. అయితే దావీదుకి ఏం చేసినాడు? కృప చూపుతూ వచ్చినాడు. దావీదు కూడా తలకు తల వెంట్రుకలు మించిన దోషాలు చేస్తూ వచ్చినాడు. దావీదు కూడా నరహత్య చేస్తూ వచ్చినాడు. అలాంటి దావీదుని దేవుడు అతని జీవితంలో అతన్ని కృప చూపి, అతన్ని క్షమించి, అతన్ని రాజుగా చేసి, అతన్ని తన పాత్రగా చేసి తన పాత్రగా వాడుకున్నాడు. దావీదుకు దేవుని దేవుని ప్రేమించే అంటే ఒక అనుభవం ఇచ్చినాడు. కీర్తన పద్దెనిమిదిలో నా దేవా నా బలమా నేను యెహోవాను ప్రేమించుచున్నాను. అంటే లోకంలో దేన్ని ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమించే గొప్ప ఆధిక్యత దేవుడు ఇచ్చినాడు. తర్వాత కీర్తన ఇరవై ఆరులో దేవుని మందిరాన్ని ప్రేమించే గొప్ప ఆధిక్యత ఇచ్చినాడు. దేవుని మందిరాన్ని ప్రేమించే గొప్ప ఆధిక్యత ఇచ్చినాడు. తర్వాత కీర్తన యాభై ఐదులో పదిహేడవ వచనంలో వాక్యాన్ని ముమ్మారు ధ్యానించడానికి, వాక్యాన్ని ముమ్మారు ధ్యానించడానికి, ముమ్మారు ప్రార్థించడానికి గొప్ప ధన్యత ఇచ్చినాడు. అంతేకాకుండా కీర్తన నలభైలో ఎనిమిదవ వచనంలో దేవుని చిత్తం నెరవేర్చడానికి, దేవుని చిత్తం మాత్రమే అటు సంతోషం ఇచ్చినాడు. దేవుని చిత్తము నెరవేర్చే సంతోషం. నా దేవా యెహోవా నీ చిత్తం నెరవేర్చడం నాకు సంతోషము. అంటే ఏది ఉన్నతమైందో ఆ ఉన్నతమైంది దావీదుకి ఇచ్చినాడు. దేవుని ప్రేమించే స్వభావం, దేవుని మందిరాన్ని ప్రేమించే స్వభావం, కేవలం దేవుని చిత్తాన్ని నెరవేర్చే స్వభావం, దేవుని చిత్తానుసారంగా జీవించే స్వభావం, అతి అనుభవం, దేవుని ఉద్దేశాలు నెరవేర్చే, దేవుని సంకల్పం నెరవేర్చే, దేవుని ఇష్టానుసారమైన జీవితము, దేవుని చిత్తానుసారమైన జీవితము, దేవుని సంకల్పము, దేవుని సంకల్పం ప్రకారంగా సేవ చేసే అనుభవము. కాబట్టి అలాంటి గొప్ప ఉన్నతమైన అనుభవంలోకి నడిపించినాడు. ఒక మామూలు గొర్రెలు కాసే వ్యక్తిని అంత ఉన్నతంగా దేవుని కొరకు జీవించడానికి, దేవుని పట్ల గురి పెట్టడానికి, దేవుని ఇష్టానుసారుడుగా, దేవుని చిత్తానుసారుడుగా, దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవాడుగా, దేవుని సంకల్పం ప్రకారంగా సేవ చేసేవాడుగా ఆ ఉన్నతమైన ఆ జీవితం ఇచ్చినాడు. అంతేకాకుండా ఎక్కడో గొర్రెల దొడ్లో పడుకునేవాడు, గొర్రెలు వెంబడించేవాడు, అంతేకాకుండా గొర్రెల కొరకు జీవించేవాడు, గొర్రెలు వెంబడించేవాడు, బెత్లెహేము అనే గ్రామంలో నివసించేవాడు. ఇతనికి ఏం చేసినాడు దేవుడు? బెత్లెహేములో నుండి యెరూషలేము ఇచ్చినాడు, సీయోను నగరం ఇచ్చినాడు, సింహాసనం ఇచ్చినాడు, కిరీటం ఇచ్చినాడు, రాజ్యం ఇచ్చినాడు, అధికారం ఇచ్చినాడు, ప్రజలను ఇచ్చినాడు, సమస్త సంపదలు ఇచ్చినాడు. అయితే అప్పటికి ఇంకా దేవునికి మందిరం లేదు. దేవుడు తను ఎంతగా ఉన్నతంగా జీవించినాడో, దేవుడు ఏ రీతిగా గుడారంలో మందసంలో ఉంటూ వచ్చినాడో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. కాబట్టి కీర్తన నూట ముప్పై రెండులో యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను, ఎట్లనగా యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారంలో నేను ప్రవేశింపను, నేను పరుండి మంచం మీదకి ఎక్కను, నా కనులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునికిపాటు రానియను అని ఎంత గొప్ప తీర్మానం చేసుకుంటూ వచ్చినాడు. గొప్ప తీర్మానం చేసుకుంటూ వచ్చినాడు. దేవుడు బెత్లెహేములో గొర్రెలు కాసే మామూలు స్థితి నుంచి రాజుగా చేస్తూ వచ్చినాడు. రాజుగా చేయడమే కాకుండా దేవుణ్ణి ప్రేమించే గొప్ప ఆధిక్యత, దేవుని మందిరాన్ని ప్రేమించే గొప్ప ఆధిక్యత, దేవుని మందిరం కొరకు ప్రయాసపడే గొప్ప ఆధిక్యత, దేవుని చిత్తానుసారమైన జీవితము, దేవుని ఇష్టానుసారమైన జీవితము, దేవుని ఉద్దేశాలు నెరవేర్చే జీవితము, దేవుని సంకల్పం ప్రకారంగా సేవ చేసే జీవితము, ఇలాంటి గొప్ప అనుభవాన్ని ఇచ్చినాడు. కాబట్టి దావీదు తన జీవితంలో గొర్రెలు కాసే తనని రాజుగా చేసినాడు దేవుడు. తను పాపం చేసినప్పుడు శిక్షించలేదు, మరణానికి పాత్రుడు. నాతాను ప్రవక్త ద్వారా ఆ మాట ఒప్పుకున్నాడు. ఈ ఈ కార్యం చేసిన వాడు మరణానికి పాత్రుడని తానే ఒప్పుకున్నాడు తన నోట. అయితే మరణానికి పాత్రుడైన అతన్ని క్షమించి అతని జీవితంలో గొప్పగా మరి ఇజ్రాయెల్ ప్రజల్ని పరిపాలించడానికి హెబ్రోన్లో ఏడు సంవత్సరాలు ఆరు నెలలు, యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు, పరిపూర్ణంగా నలభై సంవత్సరాలు పరిపాలన చేయడానికి చూపుతూ వచ్చినాడు. కనుక దావీదు తన జీవితంలో దేవుని మీద సదాకాలం గురి నిలుపుతూ వచ్చినాడు. ఆ గురి ఏంటంటే దేవుని చిత్తం నెరవేర్చడం, దేవుని ఇష్టానుసారంగా జీవించడం, దేవుని ఉద్దేశాలు మాత్రమే మరి నెరవేర్చడం, దేవుని సంకల్పం ప్రకారంగా సేవ చేయడం, అంతేకాకుండా ముమ్మారు ప్రార్థన చేయడం, ముమ్మారు వాక్యాన్ని ధ్యానించడం, దేవుని ప్రేమించడం, మందిరాన్ని ప్రేమించడం, పరిచర్యను ప్రేమించడము, అంతేకాకుండా దేవుని మందిర నిర్మాణం కొరకు బహుగా శ్రమించి సంపాదించడం, గొప్ప అనుభవాన్ని ఇచ్చినాడు దేవుని గురి. కాబట్టి సదాకాలం దావీదు దేవుని ఎదుటనే గురి నిలుపుతూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా మన గురి ఏముంది మనం పరిశీలన చేసుకోవాలి. సాధారణంగా మన గురి ఏ రీతిగా ఉంటుందంటే, మన గురి మనం బాగా సంపాదించాలా, పిల్లలు మంచిగా మరి చదివించాలా, మరి మనం కూడా మరి మంచి భూములు కలిగి ఉండాలా, ఇల్లు కలిగి ఉండాలా, మరి కార్లు కలిగి ఉండాలా, బిల్డింగ్లు కలిగి ఉండాలా, బంగారం కలిగి ఉండాలా, మరి బ్యాంకు బ్యాలెన్స్ కలిగి ఉండాలా, ఇవన్నీ ఉంటాయి మానవునికి సహజంగా. ఈ భౌతికమైన గురి. అయితే మన ఆత్మీయ గురి ఏంటి? అసలు గురి కలిగి ఉన్నామా? దేవుని కొరకు మనం గురి కలిగి ఉన్నామా లేదా? దేవుడు నన్ను, నేను కూడా పాపిని, నా పాపాన్ని బట్టి మరణానికి పాత్రుడని. అయితే దేవుడు తన కుమారుని రక్తం ద్వారా నన్ను కొన్నాడు. తన కుమారుని శరీరం నా శరీరానికి బదులుగా, తన కుమారుని శరీరము నా ప్రాణం బదులుగా తన కుమారుని ప్రాణం ఇచ్చినాడు, నన్ను కొన్నాడు. ఆయన యజమాని. ఆయన ఆయన నా గురి నిలపాలా, ఆయన చిత్తానుసారంగా ఈ లోకంలో జీవించాలా, ఆయన చిత్తం నెరవేర్చాలా, ఆయన ఉద్దేశం నెరవేర్చాలా, ఆయన సంకల్పం నెరవేర్చాలా, ఆయనకి ఇష్టానుసారంగా ఉండాలా, ఆయనకు హృదయానుసారంగా ఉండాలా, ఆయన కొరకు సంపాదించాలా, ఆయన కొరకు జీవించాలా. ఇలాంటి ఆత్మీయ గురి కలిగి నువ్వు ఉన్నావా లేదా పరిశీలన చేసుకోవాలా. నీ గురి ఏంటి? నీకు భౌతికమైన గురి ఉంటే ఉండొచ్చు, అయితే ఆత్మ సంబంధమైన గురి, పరలోక సంబంధమైన గురి, దేవుని రాజ్య సంబంధమైన గురి, నేను ఇంతమంది సువార్త చెప్పాలా, దేవుని కొరకు ఇన్ని ఆత్మలు సంపాదించాలా, దేవుని కొరకు ఇంత కష్టపడాలా, ప్రయాసపడాలా, సువార్త చెప్పాలా, స్నేహితులకు, బంధువులకు, తర్వాత గ్రామస్తులకు, చదువుకున్న వారికి, తోటి వారికి ఎంతో మంది సువార్త చెప్పాలా, ఎంతో మందిని దేవుణ్ణి దేవుని రాజ్యంలో నడిపించాలా, ఎన్నో మందిరాలు, ఆత్మీయ మందిరాలు కట్టించాలా. ఇలాంటి ఆత్మ సంబంధమైన గురి నీకుందా? కేవలం భౌతికమైన గురి మాత్రమే ఉందా? భౌతికమైన గురి ఉంటే ఏంటంటే ప్రసంగి ద్వారా దేవుడు చెప్తూ వచ్చినాడు, ఈ లోకంలో సమస్తము వ్యర్థము, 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 అన్ని వ్యర్థమే. ఎందుకంటే అవన్నీ కూడా వ్యర్థమైనవి, ఒక దినాన నశించిపోతుంది. యోహాను ప్రకటన గ్రంథకర్త యోహాను చెప్తూ వచ్చినాడు, అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని, పాత ఆకాశం పాత భూమి లేదు. ఒకప్పుడు ఇవన్నీ కూడా గతించిపోతాయి, ఇవన్నీ కూడా కాలిపోతాయి. అయితే దేవుని కొరకైన గురి గురి దేవుని కొరకు. అంతేకాకుండా దేవుడు మన పట్ల కోరుకున్నాడు ఏంటంటే మన పరిచర్య ఎట్లా ఉండాలా? నిలిచి ఉండాలా. దేవుని కొరకు చేసే మనం నిలిచే పరిచర్యను మనం చేయాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో దేవుడు మరి భక్తసింగ్ గారికి ఇచ్చినటువంటి గొప్ప మరియు యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే పదహారు పదహారు వచనం, పదిహేను పదహారు
దాసులు
ఆ,
తన యజమానుడు చేయదానిని ఎరుగరు.
పదిహేను అధ్యాయము పదహారు వచనం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
ఆ,
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితినని నియమించితిని.
ఆ, ఆ. అక్కడ మన ఫలం ఏందట? మన ఫలము నిలిచి ఉండాలా. ఏది ఏది నిలిచి ఉంటది? దేవుని కొరకు మనం చేసింది, దేవుని కొరకు మనం గురిపెట్టి సంపాదించింది నిలిచి ఉంటుంది. కాబట్టి దేవుడు ప్రతి మానవుని కొరకు ఆయన కోరుకునేది ఏంటంటే మరి మనము మనము మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితిని. కాబట్టి నిలిచి ఉండే వాటిని మనం సంపాదించుకోవాలా. నిలిచి ఉండేవి దేవు దైవికమైనవి, లోక సంబంధం అన్నీ కూడా వ్యర్థమైనవే. అయితే దేవుని సంబంధమైనవి అవి నిలిచి ఉంటాయి. దైవికమైన కార్యాలు నిలిచి ఉంటాయి, దైవిక ప్రయాసం నిలిచి ఉంటుంది. కనుక మనం దేవుని యందు గురి పెట్టాలా, మనం నిలిచి ఉండే వాటిని మరి సంపాదించుకోవాలా, నిలిచి ఉండే ఫలాన్ని సంపాదించుకోవాలా. కాబట్టి మరి వాటి కొరకు మనము ప్రయాసపడే వారంగా ఉండాలా. కాబట్టి దావీదు సదాకాలము యెహోవా యందు గురి నిలిపి ఉన్నాడు. నీకు దైవికమైన గురి ఉందా? ఆత్మ సంబంధమైన గు-, మరి భౌతికమైన సంబంధం, భౌతిక సంబంధమైన గురి మాత్రమే ఉంది.
లేదా దైవికమైన గురి కంటే ఆ భౌతికమైన గురి ఎక్కువగా ఉందా? ఆయన శరీరంలో రక్తంలో పాల్పొందే ముందు మన గురి ఏ విధంగా ఉంది? దైవికమైన గురి కంటే భౌతికమైన గురినే ఎక్కువగా ఉందా? లేదా భౌతికమైన దానికంటే దైవికమైన గురి, దైవ గురి, దేవుని యందు, దేవుని రాజ్యము కొరకు, దేవుని సువార్త కొరకు, దేవుని మందిరాల కొరకు, దే మానవ హృదయాలు దేవుని మందిరంగా కట్టబడే వరకు దైవిక సంబంధమైన నీ జీవితంలో మన జీవితంలో ఏ రీతిగా ఉందో మనము మనల్ని పరిశీలన చేసుకోవాలా. తర్వాత మాట ఫిలిప్పీ చూసినట్లయితే ఫిలిప్పీ పత్రిక పేజీ నంబర్ నూట ఎనభై కొత్త నిబంధనలో పద్నాలుగు వచ్చింది చదవండి, మూడు పద్నాలుగు.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురియోద్దకే పరిగెత్తుచున్నాను.
కాబట్టి ఉన్నతమైన క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏంటంటే గురి యొద్దకే పరిగెత్తుచున్నాడు. ఒక గురి, ఆత్మ సంబంధమైన గురి నీకేముంది? ఆత్మ సంబంధమైన గురి నీకేముంది? నువ్వు దేని కొరకు పరిగెత్తుతున్నావు? భౌతికమైన గురి కొరకు పరిగెత్తుతున్నావా? అయితే ఆత్మ సంబంధమైన గురి కంపల్సరీ మనం కలిగి ఉండాలా. భౌతికమైన శాశ్వతమైన కావు. కాబట్టి అపోస్తలుడైన పౌలు మరి ఆయన గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. కాబట్టి పౌలు యొక్క గురి ఏంటి? యేసు ప్రభుకి ఏ గురి ఉందో ఆ గురినే. యేసు ప్రభు యొక్క గురి ఏంటి ఈ లోకంలో? ఈ లోకంలో యేసు ప్రభు తాను సిలువలో మనందరి కొరకు అర్ప అర్పణగా బలిగా అర్పించడం ద్వారా, తాను మరణించడం ద్వారా ఈ ప్రపంచ మానవాళికి పాప పరిహారము, శిక్ష నుండి విడుదల పొంది నిత్య జీవాన్ని పొందుతారు. యేసు ప్రభు ఈ లోకంలో దేని కొరకైతే ఆయన ఏ లక్ష్యం కొరకైతే, ఏ గురి కొరకైతే వచ్చినాడో అదే గురి పౌలు కలిగి ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు ఈ లోకంలో సర్వ మానవాళి పాప పరిహారార్థము, పాపాన్ని పరిహారం చేయడానికి, వారికి గొప్ప రక్షణ ఇవ్వడానికి, నిత్య జీవం ఇవ్వడానికి, పరలోక రాజ్యము, శాశ్వతమైన రాజ్యం ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అదే విధంగా అపోస్తలుడైన పౌలు కూడా ఆ గురి యొద్దకే పరిగెత్తుతున్నాడు. ప్రజలందరికీ సువార్త ప్రకటించి ప్రజలందరినీ కూడా వారిని చీకటిలో నుంచి, అంధకారంలో నుంచి వెలుగులోనికి నడిపించి నిత్యరాజ్యానికి పాత్రలుగా చేయడానికి. కాబట్టి అపోస్తలుడైన పౌలుకు ఒక గురి ఉంది. ఏంటా గురి అంటే యేసు ప్రభుకి ఏదైతే లక్ష్యం ఉందో, ఏదైతే గురి ఉందో అదే గురి పౌలుకు ఉంది. యేసు ప్రభు లోకానికి వచ్చినాడు దేని కొరకంటే మనం అందరము బ్రతకడానికి, మనమందరం రక్షణ పొందడానికి, మనమందరం నిత్యజీవం పొందడానికి, మనమందరం శాశ్వతమైన రాజ్యాన్ని పొందడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సిలువలో మన కొరకు ప్రాణం పెట్టి, శరీరం పెట్టి, సిలువలో మరణించి ఆయన మరణం ద్వారా మనకు మరణం లేకుండా చేసుకొచ్చినాడు.
ఆయన శరీరం పెట్టి ఆ శరీరంలో మన శిక్షను కొట్టివేస్తూ వచ్చినాడు. యేసు ప్రభు చేసిన బలియాగాన్ని సర్వ మానవాళికి తెలియజేసి ప్రకటించి అందరినీ నరకంలో నుంచి, అంధకారంలో నుంచి, చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించి నిత్య రాజ్యానికి చేర్చడమే పౌలు యొక్క గురి. పౌలు యొక్క గురి ఏంటి? యేసు ప్రభు యొక్క బలియాగాన్ని అందరికీ ప్రకటించి ప్రతి ఒక్కరిని ఆయన ఆ యొక్క చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించడమే, చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించడమే, ఆ నిత్య రాజ్యాన్ని చేర్చడమే, సువార్తను ప్రకటించడమే ఆయన యొక్క పౌలు యొక్క గురి కలిగి ఉన్నాడు. మరి మనం ఏ రీతిగా ఉన్నాము? అందుకనే కొరింథీ పత్రికలో పదకొండవ అధ్యాయంలో ఒక మాట ఉంది. అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట ఏంటంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు కూడా నన్ను పోలి నడుచుకున్నది. అపోస్తలుడైన పౌలు క్రీస్తును పోలి నడుచుకున్నాడు. క్రీస్తును పోలి ఈ లోకంలో జీవిస్తూ వచ్చినాడు, నడుచుకుంటూ వచ్చినాడు. క్రీస్తు ఈ లోకంలో ఏం చేస్తూ వచ్చినాడు? మనందరి కొరకు, మనందరి రక్షణ కొరకై, గొప్ప రక్షణ కొరకై, నిత్య జీవం ఇవ్వడానికి, పాప పరిహారం చేయడానికి మన కొరకు సిలువలో మరణించినాడు. ఆయన సమాధి చేయబడినాడు, తిరిగి లేచినాడు, సర్వమానవాళి పాపం పరిహారం చేసినాడు. ఎవరైతే యేసు ప్రభుని పాపం రక్షణ వారు రక్షింపబడతారు. యేసు ప్రభు యొక్క బలియాగాన్ని సర్వమానవాళిని మరి సర్వమానవాళికి ప్రకటించి అందరినీ నిత్య శిక్షలో నుండి నిత్య రాజ్యానికి నడిపించడమే పౌలు యొక్క గురి. యేసు ప్రభు దేని కొరకు ఈ లోకానికి వచ్చినాడు? ఆయన మన పాప పరిహారం కొరకు ఏ కార్యక్రమాన్ని చేసినాడు? ఏ బలియాగాన్ని చేసినాడు? ఆయన మన రక్షణ కొరకై ఏ కార్యక్రమాన్ని చేసినాడు? ఆ బలియాగాన్ని ప్రపంచ మానవాళికి తెలియజేసి శిక్ష నుండి, ఉగ్రత నుండి తప్పించి వారి నిత్య జీవానికి పాత్రగా చేయడమే పౌలు యొక్క గురి. కాబట్టి మనకు ఏ గురి ఉంది? ఆత్మల గురి ఉందా? సువార్త గురి ఉందా? ప్రార్థన గురి ఉందా? అన్యజనుల పట్ల గురి ఉందా? బంధువుల పట్ల గురి ఉందా? స్నేహితుల పట్ల గురి ఉందా? దేవుని పరిచర్య పట్ల గురి ఉందా? దేవుని మందిరాల పట్ల గురి ఉందా? ఆత్మీయ మందిరాల పట్ల గురి ఉందా? భౌతికమైన గురి, ఆత్మ సంబంధమైన గురి. సరే, భౌతికంగా భౌతికంగా ప్రతి ఒక్క మనిషికి మరి భౌతికమైన గురి ఉంటుంది. ఏంటా గురి? ఉద్యోగం చేయాలా, డబ్బులు సంపాదించాలా, మంచిగా జీవించాలా, పిల్లలు చదివించాలా, పిల్లల కొరకు ఆస్తులు కూడబెట్టాలా, తర్వాత మరి అంతేకాకుండా మరి మంచి కారు ఉండాలా, బిల్డింగ్ ఉండాలా, బంగారం ఉండాలా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలా, ఇవన్నీ భౌతికమైన గురి ఉంటుంది. అయితే దీంతో పాటు దీనికంటే మించినదిగా, దీనికంటే ఎక్కువగా ఆత్మ సంబంధమైన గురిని కలిపి ఖచ్చితంగా ఉండాలి. కేవలం భౌతికమైన గురియే కాదు, మనకు ఉండాల్సింది ఆత్మ సంబంధమైన గురి. అది కలిగి ఉన్నామా లేదా? నీ నీ గురి ఏముంది? దేని కొరకు నువ్వు జీవిస్తున్నావు? దేవుని కొరకు నువ్వు పరిగెత్తుతా ఉన్నావు. దేని కొరకు నువ్వు పరిగెత్తుతున్నావు? అపోస్తలుడైన పౌలు అయితే గురి కొరకు గురి వద్దకే పరిగెత్తుతున్నాడు.
దావీదు అయితే సదాకాలం దేవుని మీదే గురి, దేవుని సంతోష పెట్టాలి, దేవుని చిత్తానుసారంగా జీవించాలా, దేవుని హృదయానుసారంగా కొనసాగాల, దేవుని ఉద్దేశాలు నెరవేర్చాలి, దేవుని సంకల్ప ప్రకారం సేవ చేయాలా. దేవుని సంకల్పం, దేవుని చిత్తం, దేవుని ఇష్టం, దేవుని ఉద్దేశం, దేవుని హృదయానుసారంగా. కాబట్టి దావీదు దేవుని మీద గురి పెట్టినాడు, దేవుని సంతోష పెట్టడానికి. ఆ రీతిగా మనం ఉన్నామా లేమో పరిశీలన చేసుకోవాలా. భక్త్ సింగ్ గారు కూడా తన జీవితంలో దేవుని మీదనే గురి పెట్టినాడు. ఏ రీతిగా దావీదు దేవుని సంతోషపరచడానికి, దేవుని ఇష్టానుసారంగా జీవించడానికి, దేవుని సంకల్పాలు నెరవేర్చడానికి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి, మరి అంతేకాదు దేవుని హృదయానుసారంగా జీవించడానికి, దేవుని సంకల్ప ప్రకారంగా సేవ చేయడానికి ఏ రీతిగా దావీదు దేవుని యందు గురి పెట్టినాడు, భక్త్ సింగ్ గారు కూడా దేవుని యందే గురి, దేవుని సంతోషపరచాలా, దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాలా, దేవుని బలియాగాన్ని ప్రపంచ మానవాళికి తెలియజేయాలా, అందరినీ కూడా నిత్య నాశనంలో నుండి నిత్య రాజ్యానికి నడిపించాలా. అది భక్త్ సింగ్ గారి యొక్క గురి. ఆయన తనకు వచ్చే డబ్బుల్లో ఎనభై శాతం సువార్తకే ఖర్చు చేసేవాడు. కానీ భక్త్ సింగ్ గారికి ఆత్మల పట్ల, దేవుని రాజ్యం పట్ల గురి కలిగి తన జీవితం అంతా ప్రయాసపడుతూ వచ్చినాడు. జీవితం అంతా వచ్చిన ధనమంతా ఎక్కువ సువార్త దండయాత్రకే ఖర్చు పెడుతూ వచ్చినాడు. అంతేకాకుండా అనేక కాన్వకేషన్ పెట్టి ప్రజల్ని వాక్యంలో బలపరుస్తూ వచ్చినాడు, అనేకుల్ని రక్షణలోకి నడిపిస్తూ వచ్చినాడు. భక్త్ సింగ్ గారు గురి అది. దేవుని రాజ్య భారము, దేవుని ఆత్మల భారము, పరిచర్య భారము, సువార్త భారం. కాబట్టి ఆయన శరీరంలో రక్తంలో పాల్పొందే ముందు మనం దావీదు వలె ఉన్నామా, మనము పౌలు వలె ఉన్నామా, మనం భక్త్ సింగ్ గారి వలె ఉన్నామా, మనం ఎట్లా ఉన్నాం? అసలు దై యెహోవా యందు గురి ఉందా నీకు? నువ్వు దేవుని యొద్దకు పరిగెత్తా ఉన్నావా? దేవుని కార్యాల కొరకు పరిగెత్తా ఉన్నావా? నువ్వు లోకం కొరకు పరిగెత్తున్నావా? కాబట్టి అప్పుడు మరి సొలొమోను రాజు కూడా తన జీవితంలో లోకం కొరకు పరిగెత్తుతూ వచ్చినాడు. రాజభవనాలు సంపాదిస్తూ వచ్చినాడు, బంగారాన్ని సంపాదిస్తూ వచ్చినాడు, గుర్రాలను సంపాదిస్తూ వచ్చినాడు, రథాలను సంపాదిస్తూ వచ్చినాడు. అంతేకాక అనేక మంది పనికత్తల్ని, దాసులని, పనివాళ్ళని, గొర్రెల్ని, మేకల్ని సంపాదిస్తూ వచ్చినాడు. ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు ఎంతో సంపాదిస్తూ వచ్చినాడు. దాసుకి ఏమని చెప్తూ వచ్చినాడు? నా ప్రయాసం అంతా కూడా గాలికి ఒకడు ప్రయాసపడినట్టే ఉంది, ఇదంతా గాలి కొరకై ఒకడు ప్రయాసపడినట్టే ఉంది, ఎంత వ్యర్థము, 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 సమస్తం వ్యర్థమని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మన గురి ఏ రీతిగా ఉందో మనం మనం పరిశీలన చేసుకోవాలి. మనము పరిశీలన చేసుకొని దైవికమైన గురి కలిగి ఉండాలా, యెహోవాయందు గురి కలిగి ఉండాలా, గురి యొద్దకే పరిగెత్తాలా. ఏంటి ఆ గురి అంటే దేవుని రాజ్యం కొరకు, రాజ్యము, రాజ్య భారం యొక్క గురి, ఆత్మల యొక్క గురి, బంధువుల యొక్క బంధువుల రక్షణ యొక్క గురి, స్నేహితుల రక్షణ గురి, అన్యజనుల గురి, సువార్త గురి, దే దేవుని రాజ్యం కొరకు, ఆత్మల భారం కొరకు, దేవుని సంతోషపెట్టడానికి అలాంటి ఆత్మ సంబంధమైన గురి మనకు ఉందా? లేకపోతే ఈ దినమైనా నీకు భౌతికమైన గురి ఉంటే ఉండొచ్చు, కానీ దైవికమైన గురి కొరకు ఒక తీర్మానము మనం చేసుకుందాం. దావీదైతే సదాకాలం యెహోవా యందు గురి నిలుపుతూ వచ్చినాడు. పౌలైతే గురి యొద్దకే పరిగెత్తుతూ వచ్చినాడు. భక్త్ సింగ్ గారు అయితే మరి దేవుని రాజ్య భారం కలిగి, ఆత్మల భారం కలిగి, ఆ దైవికమైన గురి కలిగి అనేక మందిని దేవుళ్ళకి నడిపిస్తూ వచ్చినాడు. కాబట్టి ఆయన శరీరం రక్తంలో పాల్పొందే ముందు మనము దైవికమైన గురి ఉందా? నీ జీవితంలో గురి ఉందా నీకు? నీ ఆత్మను సంపాదించాలా, బంధువులను సంపాదించాలా, స్నేహితులను సంపాదించాలా, లోకస్తులను సంపాదించాలా, మందిరాలు కట్టాలా, ఆత్మీయ మందిరాలు కట్టాలా, దేవుని కొరకు ఎక్కువ ప్రార్థన చేయాలా, ఎక్కువ వాక్యం ధ్యానించాలా. ఎందుకంటే వాక్యం ధ్యానిస్తే కూడా మన ధన్యులమే. ఏది ఉత్తమమైందో మనకు తెలిసిపోతుంది. అందుకని కీర్తన మొదటి అధ్యాయంలో ఆ మరి యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము ధ్యానం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఆ నేను ఎక్కువ వాక్యాన్ని ధ్యానించాలా, సత్యం తెలుసుకోవాలా, దాని కొరకు జీవించాలా. ప్రార్థన పట్ల గురి ఉందా? ఎక్కువ ప్రార్థన చేయాలి. ఎక్కువ వాక్యం చదవాలని గురి ఉందా? సువార్త పట్ల గురి ఉందా? దేవుని రాజ్యం పట్ల గురి ఉందా? దేవుని రాజ్యానికి అనేకులు నడపాలని భక్తులు గారు లాంటి గురి, దావీదు లాంటి గురి, పౌలు లాంటి గురి మనకుందా లేదా? మనము గురి యొద్దకు పరిగెత్తుతున్నామా, లోకం కొరకు పరిగెత్తుతున్నామా? మనలను మనం పరిశీలన చేసుకొని ఆయన శరీరంలో రక్తంలో పాల్గొన్నాము.